హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my kitchen, T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ మంచి స్పైసీ onion chutney తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ అండ్ రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ onion chutney కావాల్సిన ఐటమ్స్ ఇవేనండి. onion chutney తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను one table spoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను మినప్పప్పు, వన్ టేబుల్ స్పూను శనగపప్పు మంచి కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా బాగా వేగిపోయి మంచి కలర్ వచ్చేసిన వెంటనే కూడా ఇక్కడ కొద్దిగా అల్లం ముక్కలండి, వన్ పించి అల్లం ముక్క, ఐదు లేక ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు, వన్ కప్ onions, ఎనిమిది. ఇక్కడ ఈ ప్లేస్లో మీరు కాశ్మీరీ మిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. అలా మగ్గుతూ ఉండంగానే ఒక నాలుగు లేక ఐదు రెమ్మల కరివేపాకు, కొద్దిగా చింతపండు, గల్లుప్పు యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, గల్లుప్పండి. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలండి, ఎక్కువగా మగ్గనవసరం లేదు. ఆనియన్స్ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాం. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి, వేడి మీద వేసుకోవద్దు. ఈ చల్లారిపోయిన వెంటనే కూడా ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకోండి. స్మాల్ టేబుల్ స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేస్తాం. మూత పెట్టేసుకొని వాటర్ యాడ్ చేయకుండా ముందుగా ఒకసారి మిక్సీ జార్ పట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు చట్నీ అంతా కూడా బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న చట్నీని ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం చూద్దాము. వన్ టేబుల్ స్పూను ప్యాన్లో ఆయిల్ వేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తున్నాను. స్టవ్ బంద్ చేసేసిన వెంటనే కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా కరివేపాకు. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీలో ఈ తాలింపు అంతా కూడా యాడ్ చేసేస్తున్నానండి. చూస్తున్నా బ్రేక్ఫాస్ట్ లేక అండ్ రైస్లోకి onion chutney రెడీ అయిపోయింది. ఇది ఫోర్ డేస్ అంటూ ఒక త్రీ డేస్ కూడా మనం స్టోర్ చేసి ఇలాగే పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు నిలవ ఉంటుంది ఈ చట్నీ అనేది.